హాయ్ ఫ్రెండ్స్, ఇది జిబ్రోనిక్ హోమ్ థియేటర్ అండి, 5.1. ఇందులో Bluetooth లేదు. ఇందులో Bluetooth కనెక్షన్ చూడండి. ఇది స్టాండ్ బై బటన్ ఆన్ చేయడానికి, అలాగే మోడ్స్ మారటానికి ఇన్పుట్ ఎఫ్ఎంలో ఉంది. యాక్స్, DVD ఇది మాత్రమే ఉంది. ఇది వాల్యూమ్ ప్లస్, వాల్యూమ్ మైనస్ పక్కది. నేను ప్లస్ వత్తా, మైనస్ వచ్చాం. వాల్యూమ్ చేంజ్ చేసుకోవడానికి ఇన్పుట్ బటన్ వస్తే మోడ్స్ అనేది చేంజ్ అవుతాయి. USB, DVD, aux, FM. ఒక్కొక్కసారి వస్తే అది మోడ్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. స్టాండ్ బై బటన్ మళ్ళీసారి వస్తే బంద్ అవుతుంది. ఇది బ్యాక్ సైడ్ అండి. యాక్స్, DVD అనేది ఉన్నాయి. అవుట్పుట్ కనెక్షన్లు హోమ్ థియేటర్ బాక్సులకి. ఇది సైడ్స్ ఊఫర్ ఇట్లా ఉంటుంది. ఊఫర్ ఈ విధంగా ఉంది. బ్యాక్ సైడ్లో ఇలా ఉంది. ఇది ఇంకో సైడు. స్టాండ్ బై చేయాలి, ఆన్ చేశాను. ప్రోలాజికల్ అంటే 5.1 ఇలా ఉంటుంది టోటల్గా. ఇన్పుట్ బటన్ నొత్తుకుంటే DVD, aux, ఎఫ్ఎంలకు రావడం జరిగింది. ప్లస్ బటన్ నొత్తుకుంటే సౌండ్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం DVD మోడ్లోకి వచ్చాము. ప్రోలాజికల్ వస్తే అన్ని స్పీకర్లు రావడం జరుగుతుంది. యాక్స్ మోడ్లో మనము కనెక్షన్, ఇది DVD USB అండి. USB పెట్టుకొని సాంగ్స్ కూడా వినొచ్చు. యాక్స్ మోడ్లో మనం ఇప్పుడు ఇప్పుతున్నాను. యాక్స్ మోడ్లో కనెక్షన్ ఇవ్వాలి. టోటల్గా ఈ బ్యాక్ సైడ్ నట్లన్నీ ఇప్పి ఓపెన్ అయితే చేయడం జరిగింది. బ్యాక్ సైడ్ నుంచి ఓపెన్ చేయాలి స్క్రూలు ఇప్పి. ఇటు సైడు మదర్ బోర్డు, ఇటు సైడు హీట్ సింక్ ట్రాన్స్ఫార్మర్ కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనం అందులో మనకు 5 వోల్ట్తో నడిచే చిన్న Bluetooth చిప్ పవర్ తోటి మనకు 5 వోల్ట్ ఎక్కడైతే ఉంటుందో మనకు అవుట్పుట్ మేము చూపిస్తానండి. ఇందులో మనకు 5 వోల్ట్ అవుట్పుట్ ఉంది. అది డిస్ప్లేకి వోల్టేజ్ వెళ్తుంది ఇక్కడ నుంచి. ఇది మెయిన్గా ట్రాన్స్ఫార్మర్ అండి. మనకు ఇందులో ఈ బోర్డ్కి ఇక్కడ బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి. ఇదన్నమాట మనకు Bluetooth బోర్డ్ అనేది 5 వోల్ట్ ప్లస్, 5 వోల్ట్ మైనస్. అలాగే మనకు ఆడియో ఇన్పుట్స్ అనేది ఆడియో అవుట్పుట్స్ అండి. ఈ బోర్డు నుండి ఆడియో అనేది మనం యాక్స్కే సప్లైకి ఇవ్వాలి. యాక్స్ మనం హోమ్ థియేటర్లో మనం యాక్స్ మోడ్ ఒత్తుకుంటే మనకు ఈ యాక్స్ కనెక్షన్ నుండి మనం సప్లై ఇవ్వాలి ఈ బోర్డు నుండి. ఇక్కడ చూపిస్తున్నాను 7805 వోల్ట్ ట్రాన్సిస్టర్ అండి ఇది. ఈ ట్రాన్సిస్టర్కి 5 వోల్ట్ రావడం జరుగుతుంది. మదర్ బోర్డ్ను ఉల్టా తిరిగేస్తున్నాను. ఇక్కడ వోల్టేజ్ చూసుకోండి, 5 వోల్ట్ అవుట్పుట్ ట్రాన్సిస్టర్ ఉంటుంది. 7805 వోల్ట్ ట్రాన్సిస్టర్. ఆ ట్రాన్సిస్టర్ నుండి 5 వోల్ట్ అనేది వస్తుంది. దానికి ఇన్పుట్ 12 వోల్ట్ నుండి 13 వోల్ట్, 18 వోల్ట్ వరకు ఇన్పుట్ వచ్చి ఆ ట్రాన్సిస్టర్ నుండి 5 వోల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు మీకు మీటర్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. నేను మీటర్ని 200లో పెట్టాను. మల్టీమీటరు చూడండి, నేను పవర్ చెక్ చేయడం జరుగుతుంది. చూడండి, 14 వోల్టేజ్ వచ్చింది కదా, అది ఇన్పుట్ అనేది ఆ ట్రాన్సిస్టర్కి. 5 వోల్ట్ అవుట్పుట్ వస్తుంది. 14.8 9 వరకు దానికి ట్రాన్సిస్టర్కి ఇన్పుట్ వోల్టేజ్, అవుట్పుట్ 5 వోల్ట్ అనేది వస్తుంది. మనకు అవుట్పుట్ 5 వోల్ట్ అనేది మనకు ఈ Bluetooth బోర్డుకి కావాల్సిన వోల్టేజ్. నేను పవర్ ఆఫ్ చేశాను. చేసిన తర్వాత ఇప్పుడు మీకు కంటిన్యూటీ మోడ్లో పెట్టుతున్నాను. కంటిన్యూటీ మోడ్ ఎక్కడ మనకు యాక్స్ మోడ్ అండి. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇన్పుట్ ఉంది కదా, యాక్స్ వైర్లు మదర్ బోర్డ్ నుండి ఎటు టచ్ అయ్యాయి అనేది చూపిస్తున్నాను. మనము యాక్స్ ద్వారా మాత్రమే ఈ Bluetooth బోర్డుకి ఆడియో అనేది ఇవ్వాలి. అలా అయితేనే 2 స్టీరియో సౌండ్స్ అనేది మనకు బయటికి రావడం జరుగుతుంది. మనకు ఎక్కడనైతే కంటిన్యూటీలో బజర్ సౌండ్ అని వస్తుందో అది మనకు left and right stereo audio సప్లైలు. నేను యాక్స్లో పెట్టి కంటిన్యూటీ చూస్తున్నాను. చూడండి, 0 0 వచ్చింది. అది మనకు యాక్స్ లెఫ్ట్ అండ్ రైట్ అదన్నమాట పాయింట్. ఇంకోటి కూడా చూపిస్తున్నాను. ఒకటి ఇంకేది మిగతా గ్రౌండ్ వైరు, మైనస్ వైరు. ఇదైతే చూడండి, ఇది ఆ రెండు పాయింట్ల వద్ద మనము ఆడియో మదర్ బోర్డ్ నుండి మన Bluetooth మదర్ బోర్డ్ నుండి సప్లై అటు అవుట్కి ఇవ్వాలి. అది ఇన్పుట్ అన్నట్టు హోమ్ థియేటర్కి. మన Bluetooth వైర్లు, అవుట్పుట్ వైర్లు ఇలా అది ఇన్పుట్. ఈ సౌండ్ ఇన్పుట్ అంటే సౌండ్ తీసుకుంటుంది హోమ్ థియేటర్. అవి ఇన్పుట్ వైర్లు. మన Bluetooth నుండి ఇందులోకి వెళ్ళి ఆడియో అవుట్ అనేది వెళ్తుంది. అవుట్పుట్ వైర్లు ఈ మూడు.
చూడండి, ఈ పవర్ వైర్లు, అవి ఇన్పుట్ వైర్లు. ఇప్పుడు ఏం లేదండి, అలా పెట్టేసి సాల్డరింగ్ చేయడమే. మైనస్కు మైనస్, ప్లస్కు ప్లస్ 5 వోల్ట్. ఇలా కనెక్షన్ చూసుకోండి కరెక్ట్గా. ప్లస్కు ప్లస్ వైరు, మైనస్కు మైనస్కు చూసుకోండి. మనం ట్రాన్స్ఫర్ సప్లై ప్లస్కు ప్లస్, మైనస్ మైనస్ ఇవ్వాలి. ప్లస్ ప్లస్, మైనస్ మైనస్ వైర్లు ఇవ్వాలి. మరోసారి చెప్తాను, ట్రాన్స్టరు 7805 వోల్ట్ ట్రాన్స్టర్ ఉంటుంది. 7805 వోల్ట్ ట్రాన్స్టరు. ఇలా కనెక్షన్ ఇచ్చిన తర్వాత అలాగే మన Bluetooth మదర్ బోర్డ్ నుండి వచ్చిన వైర్లు ఇక్కడ యాక్స్ ఇన్పుట్ వైర్లకు కంటిన్యూ చూసాం కదా, అక్కడ అలా ఇవ్వాలి. ఆడియో ప్లస్ మైనస్ ఇచ్చిన తర్వాత ఇక్కడ గ్లూ గమ్ తోటి నేను చిన్నగా Bluetooth బోర్డు అతికేలాగా పెడుతున్నాను. ఇలాగైతే మనం ఆ Bluetooth మదర్ బోర్డు ఎటు కదలకుండా గ్లూ గమ్ తోటి ఇలా ఫిట్ చేశాను చూడండి. అదేవిధంగా మార్కెట్లో దొరికే మరొక Bluetooth మదర్ బోర్డ్ అండి. ఇది కూడా సేమ్ ఇలా కనెక్షన్ చేసుకోవచ్చు. ఈ మోడల్ వచ్చేసి ఇలా ఉంది, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇది, దీనికైతే plus minus ground output audio output అనేది అన్నీ ఇవ్వడం జరిగింది. అంతా ఫిట్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. స్టాండ్ బై ఆన్ చేశాను. మనం యాక్స్ మోడ్ ఒత్తుకోవాలి. యాక్స్ మోడ్కు కనెక్షన్ ఇచ్చాం కాబట్టి Bluetooth మదర్ బోర్డ్ని యాక్స్ మోడ్లోనే సాంగ్స్ వస్తాయి. మొబైల్ పేరింగ్ చేసుకొని Bluetooth కనెక్ట్ చేసుకొని సాంగ్స్ వినండి, ఎంజాయ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.